చెప్పునా?
చెప్పునా.
రేపు ఏమైనా పండగ ఉందా?
మాల పున్నమి.
రేపు మాల పున్నమా?
ఎన్ని కావాలా నీకు?
నాకు ఒక రెండు కావాలనా?
రెండు కావాలా మరి, ఆవ చూడు.
ఈ రెండు చెప్పు, ఈ రెండు.
అవి రెండునా?
26.5 చెప్పినా చూడు.
ఆ రెండు చెప్పునా?
అవి రెండునా? ఒకటి 13 13 వేసుకో.
13 13ఆ? ఇప్పుడు తీసిపోయి రేపు తెచ్చిస్తున్నా?
ఆ?
ఇప్పుడు తీసిపోయి రేపు తెచ్చిస్తున్నా?
ఆ? రేపేంటికి? ఊరికే పట్టుకుపోయేది మేలు కదా.
ఊరికే కాదనా, అవి చూస్తాను అనమాట. అవి వండుతాము, టేస్ట్ బాగుంటాయా అని.
నాటివే ఇవి.
ఆ?
నాటివే.
బాగుంటాయా అవి?
ఆ, బాగుంటాయి.
మళ్ళీ ఎంతకి ఇస్తావు చెప్పు మళ్ళా?
వాడు చెప్పింది కదా.
ఎంత? 13 13ఆ?
ఆ.
13 13 ఎంత?
26.
26,000.
ఆ.
మళ్ళీ నేను ఇప్పుడు తీసుకొని పోయి రేపు వండిచ్చేసి డబ్బులు ఇస్తున్నా.
ఒరేయ్, ఒరేయ్, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకెయ్యా. ఎంత దూరం ఆలోచించావురా?
రేపు వండిచ్చా. మరి రేపే మాట్లాడదాం మరి, పోతే ఏమి?
కాదన్నా, అది వండిల్లా కదా అది. మళ్ళా మటన్ బాగుంటుందో బాగుండదో అని.
ఏమంటే రేపే చూద్దాం.
నా?
రేపు కదా పండగ, రేపు చూద్దాం.
ఇచ్చే రేటు చెప్పన్నా ఊరికి ఎందుకు?
15 వేసుకుంటావా? నువ్వు పొద్దున అడిగేది ఏంది?
ఎంత?
25 వేసుకుంటావా?
అదేనా, నేను తీసుకొని పోతానంటే.
అదే మరి, 25 వేసుకుంటావా?
నేను వండిస్తానా, వండిచ్చి చెప్తాను అంటున్నాను.
మరి రేపు మాట్లాడదాం పో. మరి రేపు మాట్లాడదాం పో.
నా, ఇచ్చే చూపున్నా.
ఇచ్చేదా, ఇచ్చేదే మరి, ఇంకా 5 రూపాయలు బాగొట్టు.
ఏనన్నా నువ్వు? ఇప్పుడు ఎన్ని కేజీలు పడతాయి అవి? ఎన్ని కేజీలు పడుతుంది? రెండు ఎన్ని కేజీలు పడుతుంది?
నీకు తోచింత అడుగు కానీ అవన్నీ మాటలు అనవసరం.
అట్లా కాదన్నా, నాకు నేను అమ్ముకోద్దా నేను? ఎన్ని కేజీలు?
నీకు కాబట్టి ఇంత అడుగు, రూపాయి అడుగు.
అట్లా కన్నా, ఎన్ని కేజీలు పడతాయి? ఎన్ని కేజీలు పడతాయి రెండు?
ఎన్ని కేజీలు పడతాయి నీకే తెలియాలి, నాకు తెలియదు మరి.
అందుకే నా వండిచ్చేసి కుప్పలేసి నాకు నా ఇచ్చే రేటు చూపన్నా, ఎందుకు?
మరి రేపు మాట్లాడదాం పో, ఇప్పుడేమి. ఇచ్చే రేటే మరి.
ఇంకా రాదులే. ఏంటి రావు.
నీకు అవన్నీ అవసరం లేదురా, నీకు నచ్చితే ఒకరు పట్టుకో, లేకపోతే ఏమవుతున్నా?
అట్లా కాదన్నా, ఇప్పుడు ఎంత పడుతుందని?
ఎంతనా కానీ 25,000 ఇచ్చేటట్లుంటే మాట్లాడు.
అట్లా
నువ్వు 25 నష్టమే మనకి.
ఏదెంతనా?
మాకు.
నా ఈ రెండునా? ఇది, ఇది. అది, అది.
ఇది, ఇది. మాకు పడతా ఉండేది.
ఆ రెండు.
మాకు పడతా ఉండేది. అసలు రేటు కూడా రాలే.
ఆ, ఇవే రెండులే.
ఆ రెండు.
ఆ, ఇవే రెండు.
ఎన్ని కేజీలు పడుతుంది అది?
ఆ?
ఎన్ని కేజీలు పడుతుంది?
ఎన్ని కేజీలు పడుతుంది నాకు తెలియదనా.
మళ్ళీ అందుకే అన్నా, అవి తీసుకొని పోయి రేపు అని కుప్పలు వేసి మళ్ళీ నీకు ఇస్తా.
సరేలే, ఇంక అట్లే కానీ.
ఎన్ని కేజీలు చెప్పు.
యాది చేతులు ఊరు చేసుకుని పో.
అంతే కదా.
నో, ఏదన్నా నీకేమి, నువ్వు వ్యాపారం చేయాలనుకున్నావా లేదా?
వ్యాపారం చేయాలనుకున్నా.
25 అయితే లేకపోతే
నీకు 25 ఇస్తాను నువ్వు ఇప్పుడు నా వెనకంటే వచ్చావు, తీసుకోండి రెండు.
నేనేం నాకేం పట్టింది?
ఆ?
మాకేం పట్టింది వచ్చా నీ వెనకిట్ట? మాకేం పట్టింది వచ్చా నీ వెనకిట్ట?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆ రెండు కొనుక్కుంటే నువ్వు రావా?
మరి ఏడు నువ్వు మాట్లాడేది? మాకేం పట్టింది నీకు? అవసరమా?
అట్లా కాదు, ఇవి రెండు కొనుక్కుంటే నా వెనకంటే రావా నువ్వు?
నీకేం పడింది?
అంటే కోసిచ్చి అంత కాదా నువ్వు చేసేది?
మాకేం పట్టింది?
ఆ?
మాకేం పట్టింది?
మళ్ళీ నేను అడిగి పోవాలన్నా కోసుకుండేకి?
కోసుకునేక మనుషులు మేమే తోలుకొస్తాంలే, రేపు బేరం చేద్దాంలే, రేపు చేద్దాం.
నా అట్లా కాదన్న, చూపన్నా.
రేపు చేద్దాం.
అట్లా కాదు.
రేపు చేద్దాం పో.
అన్న, ఇప్పుడు ఎంతకి ఇస్తావు చెప్పునా?
లేదు, లేదు, ఏం లేదు.
లేం పో, ఏం.
ఏంటికి ఇవ్వనా?
ఏం పో, ఏం పో. ఇంక మేమే కోసిచ్చేకి రావాలంటే ఇంకేంటి నీకు?
26 ఇస్తాను లేనా?
ఆ?
26 ఇస్తాను, మీరే కోసిండి. మీరే కోసిండి అన్నా. ఏనా?
ఏమంత పోనా, ఏంటి గురికే?
అన్న, ఇచ్చారు. అట్లా కాదు, నువ్వు చెప్పు ఇప్పుడు. ఫోన్ పే ఉందా?
ఏం పోనా? ఏ ఫోన్ పే గిన్ లేవు కానీ లేవు.
నా ఏం చెప్పునా?
లేదు, లేదు.
ఎంతకి ఇప్పుడు లాస్ట్కి ఎంతకి ఇస్తావునా?
25.
నేను 26,000 ఇస్తాను, మీరు ఇద్దరు రాండి.
మేము రా, మాకేం పట్టింది ఇచ్చేకి? ఏదో మేము రా.
కోసిందా?
మాకేం పట్టింది కోసి ఇచ్చేకి? ఏది మాట్లాడేది? మాకేం పట్టింది కోసి ఇచ్చేకి? ఏది మాట్లాడేది? ఇప్పుడు మేము ఇవన్నీ సేల్ చేసుకునే వచ్చినావా, నీ కోసి ఇచ్చేకి వచ్చినావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు చేపలు కొనుక్కుంటే చేపల వాళ్ళు కొట్టిస్తారు కదన్నా.
అది ఆ బజార్లో వాళ్ళు వ్యాపారం సంతలోకి వచ్చింది అది.
మళ్ళీ మీరు కానీ అది కొట్టిండి అన్న అట్లా. ఎంత ఇలా చెప్పున్నా కొట్టించేకంటే ఎంత ఇలా?
ఏంది మేము, మాకు తెలుసు.
లేకపోతే ఇప్పుడు తీసిపోయి రేపిస్తున్నా.
రేపు కాకుంటే రేపే వచ్చి కొందు.
అట్లా కాదు, ఇప్పుడు నేను పట్టుకొని పోయి రేపిస్తున్నా.
ఏమది అవన్నీ అనవసరం మాటలు ఏమవుతున్నా? ఏంటికి నన్ను మాట్లాడుతుండేదాన్ని? అవన్నీ అనవసరం మాటలు ఏమవుతున్నా? ఏంటికి నన్ను మాట్లాడుతుండేదాన్ని? అనవసరంగా అన్ని పొద్దుపోకుని మాటలన్నీ ఎందుకు మాట్లాడుతున్నా?
మళ్ళీ ఇప్పుడు ఎంత ఇలా చెప్పన్నా?
మాకు ఏది లేదు పో.
అట్లా కాదు, ఇప్పుడు ఎంతకి?
నీతో బేరమేమద్దు పో.
ఏంటికి వద్దున్నా?
ఏమద్దు పో.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
ఎవరు పిలిచారు?
నువ్వే పొట్లు కొనుక్కుంటున్నా అని పిలిచింటే నువ్వే కదా.
చూడ పో, చూడ పో, చూడ. నేనేంటికి పిలుస్తాను?
చెప్పున్నా ఆ మాట.
నేనేంటికి పిలుస్తాను?
వద్దులే, నువ్వు పిలిచకపోతే పిలిచకపోతే. ఇప్పుడు ఎంత ఇలా చెప్పు లాస్ట్ రేట్.
నేనేంటికి పిలుస్తాను?
ఇప్పుడు లాస్ట్ రేట్ ఎంత ఇలా?
నాకు ఏం వద్దు పోనా, ఊరికే.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావన్నా?
నేను పిల్లేదు, నాకేం పట్టిందనా?
ఇప్పుడు ఎంతకో అంతకీనా?
ఎందుకు, ఏంటికి ఇస్తానా?
ఏనా?
ఏంటికి ఇస్తాను?
20 చేసుకొని ఇచ్చేసి.
ఎలా ఏంటికినా? యాడ ఇస్తా?
నేనే కోపించుకుంటాను, 20 చేసి ఇచ్చి.
ఏంటికి ఇస్తా? ఒకవేళ వస్తారు, వాళ్ళే వస్తారు, వాళ్ళతో కోపించుకొని ఒకవేళ వేసుకొని పోతారు తక్కువ.
నా 20 ఇస్తాను, ఇది పట్టునా.
ఫోన్ చేస్తాను.
ఇదో, 20కి.
ప్రసాదం ఫోన్ చేయి.
దొంగతనానికి పోవాలి నువ్వు.
ప్రసాదం ఫోన్ చేయి.
దొంగతనం పోవాలి.
నేనే, మీరు 25 అన్నారు, 5,000 తక్కువ అంటున్నా.
ఇక్కడ దా, ఫోన్ చేసి ప్రసాదం.
అట్ట మేము ఇంకా దొంగతనం పోవాలి.
ఇప్పుడు ఐదు, పట్టు.
గిట్టుబాటు కాదన్నా.
20కి.
గిట్టుబాటు కాదన్నా.
ఆ?
గిట్టుబాటు కాదు.
ఇదో 21 ఇస్తాను, ఇద్దరు వచ్చేసేయండి. కోసి ఇచ్చేసి వస్తారు.
మాకు ఎలా అవన్నీ?
మళ్ళీ కాదన్నా, నువ్వే పిలిచి మళ్ళా.
మాకెందుకన్నా అవన్నీ?
కాదు, మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినారు?
ఎవరు పిలిచినారు నిన్ను?
నువ్వే.
ఎవరు పిలిచినారు నిన్ను?
నువ్వే కదన్నా, నువ్వే ఎన్నో.
మేమేం పిలుస్తామా?
మాకేం అవసరమేనా చెప్పునా?
నువ్వే అంటే అన్నా, ఈ రెండు పట్టుకొని పో, బాగా.
కాదు, ఈడ బుద్ధి బండి అని చెప్పి ఉంటాము, ఇంకో రోజు చెప్పి ఎత్తుకొని పోతాము.
నువ్వు అనలేదా, మేము కోసి ఇస్తాం, ఇవి రెండు తీసుకో అని?
ఏం పట్టింది? నువ్వే కోసిస్తావని మమ్మల్ని పిలుస్తున్నావు అంతే.
ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు పడుతుంది అంటే, 50 కేజీలు పడుతుంది అంటే.
ఎవరు మాట్లాడినారు అవన్నీ?
కాదన్నా, మాకు అవసరమా కోసి చెప్పుకుంటాము, పోతాం మేము ఎత్తుకొని.
ఇప్పుడు నువ్వే అంటే కదా, నేను ఎన్నికే.
మాకేం అవసరం కోసి?
నువ్వు ఇప్పుడు నేను పోతా అంటే ఇది కోసి ఇస్తాను అంటే కదా.
మాకేం అవసరం చెప్పు.
నా ఇప్పుడు అవన్నీ వద్దులే అన్నా, ఇప్పుడు లాస్ట్కి ఎంతకి ఇస్తారు చెప్పన్నా?
మేమేమనా? మేమేమనా?
అమ్మమ్మ.
ఏనా?
ఏమో?
అమ్మమ్మ, అమ్మమ్మ.
ఏంది అట్లా అంటావు లాస్ట్?
మరి మేమేమో ఏం నువ్వు మాట్లాడేది? మేము ఇచ్చే ఇచ్చే.
అవునా, నువ్వు ఎంత చెప్పినావు? 25 చెప్పినావు.
మేమేం పో, అవన్నీ ఏం అవసరమా నీకు? ఏం?
అవసరం.
ఏనా ఇట్లా అంటావు?
అనవసరం మాటలు మాట్లాడతావు అన్నీ.
పొద్దున్నే మేము కోసుకుంటే మాకు వస్తుంది.
అట్లా కాదన్నా, మీరు ఆడ ఏడ కోస్తారు? మా దగ్గర వచ్చి కోసిండి.
ఏం పట్టిందన్నా నువ్వు అన్నీ?
నా ఇప్పుడు లాస్ట్ రేట్ ఎంతకి ఇస్తావు చెప్పు అన్నా.
మేమేమన్నా?
ఏంది నా మాట అంటావు నన్ను?
మాటలే, ఈ మాటలే.
ఏనా ఇప్పుడు?
ఏమో.
నా ఏంది అట్లా, ప్లీజ్ అన్నా. మళ్ళీ ఎందుకు పిలిచినారన్నా నేను పోయేవాడిని?
ఎవరు పిలిచినారు? నిన్ను ఎవరు పిలిచినారు నా మాకే?
ఏం పట్టిందా నాకు?
నన్ను ఎందుకు పిలిచినావన్నా?
మాకేం పట్టింది పిలిచేకి?
కోసిస్తానని చెప్తే మటను.
మాకేం పట్టింది నా పిలిచేకి?
నా యాడికి పోతున్నావు నువ్వు? రానా? అయ్యో రామా, చూడనట్లా ఇవా జరగబోయే మాలపున్నం శుభాకాంక్షలు.
జరగబోయే మాలపున్నం శుభాకాంక్షలు.
అంతా చెప్పునా?
రేపు జరగబోయే మాలపున్నం శుభాకాంక్షలు.
రేపంతా.
రేపంతా ఎంజాయ్.
చికెన్ తిని.
ఎంజాయ్, ఎంజాయ్ కిసాన్లే.
నా, ఇదా పొట్టేండ్లు ఏడమ్ముతారు మంచివి ఏవైనా? రేపు మాలపున్నం కదా, మేము కోస్తున్నాం, అందుకు పొట్టేండ్లు కావాలా.
ఇవన్నీ అవే చూడే.
అట్లా కాదు, మనకి అర్ధం పొట్లే కావాలా.
చూశాడుగా. ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అట్లా కాదు, మనకి అర్ధం పొట్లే కావాలా.
అట్లా తెలీదు.
ఆ? చూపిద్దురా అన్న అట్లా.
నాకు తెలీదు.
ఓసారి చూపిద్దురా అన్న.
తెలీదు నాకే.
పొట్టేండ్లు ఆడున్నాయి చూపిద్దురా.
కాదు, నాకు తెలియదంటే పొట్టేండ్లు ఆడుండవు.
ఓసారి.
కాదు, నాకు తెలియదంటే పొట్టేండ్లు ఆడుండవు.
ఓసారి చూపిద్దురా.
నాకు తెలియదు, తెలియదు, నాది ఈ ఊరు కాదు.
మార్కెట్కి ఎందుకు వచ్చినావు? మళ్ళీ ఇంటికి పిలిచినావు?
ఎవరు పిలిచినారా?
నువ్వు పిలిచలేదా? రా అన్న, చూపిద్దురా అన్న.
బాబు, నాకు అదెంత తెలియదు.
నువ్వు.
మీదేనా పెద్ద ఇది?
జిల్లాలోనే కొనుక్కున్నారు.
నీవేనా ఇవి?
అగా బాగా ఈ పిల్లోడు.
నీవి లేవా?
నాకు లేవు, నేను అమ్మితే అప్పుడే.
అవునా? ఏం లే, మాలపున్నంకు పొట్లు పట్టివా అట్లా?
మళ్ళా లేవు.
ఒకటి పట్టివా అట్లా?
చూడు, కావాలా చూడు, దీనిలో పెడదాం.
డబ్బులకి కాదు, రేపు కోసుకుంటే ఊరికే పట్టివా అట్లా. డబ్బులకి కాదు, రేపు కోసుకుంటే ఊరికే పట్టివా అట్లా. నీవి ఉన్నాయి కదా, నీవి ఉన్నాయి కదా.
లేవు, మావి లేవు.
ఆ?
మా అమ్మితే అప్పుడే అమ్ముతా.
ఏడన్నా అట్లా కొనివా?
యాడా లేవు.
కొనివా అట్లా? ఒకటి పట్టి, ఒకటి పొట్లు పట్టి.
ఇప్పుడు?
ఆ?
యాట
ఒకటి సన్న పిల్ల అయినా పట్టిత్తురా.
లేవు, నా దగ్గర లేవు నేను.
ఏమి? రా పెద్ద.
లేవు, నా దగ్గర ఎక్కడ?
రా పెద్ద. అయ్యో, రా అట్లా.
ఏదని మంచిది నువ్వు ఆడ.
ఒకటి పట్టిత్తురా.
ఏ పని? ఏదని?
ఏమి?
నేను దుడ్డు పడిపోయి నా మంట గురించి, నేను దుడ్డు తీసుకున్నా అని ఈ అవతారాలు పడి లేక ఫోన్ పే అన్ని ఫోన్కి ఎక్కించాను.
ఆ. మాలపున్నం మాకన్నా పట్టి రేపు. ఏమి? ఈ కా ఏంటి నీకు ఎంత బాగా ఇక్కడే? మాలపున్నం పట్టి పెద్ద.
చెప్పు.
ఏమి అంటే డబ్బులకే ఇది?
లే, ఊరికి ఇస్తున్నారా? లే, ఊరికి ఇస్తున్నారా?
మాలపున్నం వీరు ఊరికే ఈ పెద్ద అట్లా
అదే
పెద్దదే మంచిగా ఉండాలా.
చూడు యావో మంచి చూసుకున్నాను. ఇదే ఇదే ఇదే.
ఎంత ఎంత?
నువ్వు యాద అడిగితే కదా. ఇది ఒకటేనా? 22 చెప్పినా చూడబా.
22?
చూడు, ఎత్తి చూసుకో.
ఇది
ఇది ఇది ఇన్నో 19,000 ఇన్నూరు.
అంతేనా?
19.5.
నాకే నేను అంతొట్టు పెట్టుకోలేను.
19.5 ఇది.
అర్థం అర్థం వస్తుందా?
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
ఏంటికే?
తినేకి.
ఏంది అర్థం తింటావా? అర్థం పట్టి తింటావా?
ఇప్పుడు ఇదంతా అయితే మా ఇంట్లో చాలు సరిపో. ఎక్కువ మందికి కావాల కదా, మాకు తక్కువ మందికి కావాల. అర్థం చాలు మాకి. సగం డబ్బులు ఇచ్చేస్తా, సగం డబ్బులు ఇస్తా.
సగం వేసుకొస్తావా?
ఆ.
ఏం దెంకొచ్చింది అనుకోండి, ఏంది నువ్వు అడిగే వ్యాపారం? దెంకొచ్చింది అనుకోండి, ఏంది నువ్వు అడిగే వ్యాపారం? సగం ఇస్తాడంటే సగం ఇడిచిపెట్టాలంటే ఇది ఏమన్నా వ్యాపారం?
మళ్ళా
అర్థం తిన్నారా?
నా.
అంతా ఒకటి తిన్నారంట.
అంతా తీసిపోతే
అన్ని ఎగతాళి మాట్లాడి పెట్టి ఒకవేళ నీకు రేటు అయితే సగం
అంతా తీసిపోతే మా ఇంట్లో పడెక్కుతారు, అందుకు అర్థమే కాల.
వాడు ఇప్పుడు అర్థం కోసుకొని పో. ఏం తలకాయ మాట్లాడు, తలకాయ లేకుండా మాట్లాడు. చూడు, సగం కావాలంటే ఏమన్నా ఇది వ్యాపారమా ఏంది? ఈ పిల్లలు మాట్లాడు.
ఇస్తావు ఇవా చెప్తే పోతా.
19.5 ఇస్తావా?
దాంట్లో సగం ఇస్తా, నాకు సగం పొట్టేలు కావాలా.
ఏమన్నా సగం కావాలా?
ఇచ్చేదే పట్టుకున్నారా?
పట్టుకున్నానా?
ఎప్పుడికి?
రేపటికి.
రేపేనా మాలపున్నాము?
13 ఐదునా?
13 ఐదా? అట్లా ఇస్తావా మాకే? ఇస్తావా అట్లా?
ఎట్లా?
ఊరికే.
ఇప్పుడా నీకు ఇచ్చే మేమేం చేయాలి?
ఏమే?
మేము కొనుక్కుపోతాం కోసాక.
మాకీనా?
లేదు.
ఏనా? కాదు కాదు అయ్యిందా?
మాకు ఇచ్చే
ఏమే?
తినే కొద్దా?
కాదు, మీ మాకు తినేకే.
కొనుక్కో కొల్లకుండా.
ఇదే కావాలా? నో చెప్పునా?
ఇచ్చాడు కాదు, ఇచ్చాడు కాదు. ఏంటికి ఇస్తాడు?
చెప్పునా?
లేదు, ఇచ్చేది.
ఎంతకు తీసుకున్నా? కాదు ఈయన అట్లా
ఇచ్చే కాదే మీ సొంత 14 తిని కొనుక్కోతాను.
అట్లా కాదనా? నువ్వు ఒక నిమిషం ఉంటే చెప్తా. అట్లా కాదు, ఒక నిమిషం ఉంటే చెప్తా.
తీవాయా నువ్వేదో తవలాయా?
ఏ?
తీవాయా నువ్వేదో తవలాయా?
ఏనా?
కొనుక్కోతాను అట్టగా నువ్వు ఏమంటాడు మళ్ళీ ఈ రేటు
ఒక కాదు, మేము తినేకే.
నువ్వు తినే పట్టుకోపోయా.
రేపు మాల్పున్నాం కదా, మేము తినేకే.
మేము
అది కొనుక్కుంటే కాదన్నా, ఎంతో కొంత తిన్నా.
ఏడికి తెస్తాడు?
కొనుక్కుపోయి వీడియో తీసి రమ్మనింది వాళ్ళమ్మ.
ఎవరమ్మా?
కాదనా ఇట్లా.
వస్తా. లేకపోతే.